Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. Easy Cinema అఫిషియల్గా ఒక అనౌన్స్మెంట్ ఇస్తోంది. నీ యూట్యూబ్ ఛానల్ ఇక ఒక బంగారు గని. నీ దగ్గర ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటే క్రియేట్ చేసుకుంటే క్రియేట్ చేసుకోకపోతే క్రియేట్ చేసుకుంటావు. క్రియేట్ చేసుకునేసి ఇక నుంచి ఆ బంగారు గనిలో నీకు కావాల్సినంత రెవెన్యూ జనరేట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది లైఫ్ లాంగ్ జర్నీ ఇది. సో ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, మీకు ఎలా ఉంటుందంటే మైండ్ సెట్, ఎక్కడ సార్ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుంటాం, ఏ కంటెంట్ చేయాలో అర్థం కాదు, ఏమైనా వీడియోలు చేస్తే అంత పెద్ద వ్యూస్ ఉండవు, రెవెన్యూ జనరేషన్ ఉండదు, ఇదంతా టైం వేస్ట్ బొక్క వ్యవహారం అని చెప్పేసి మీరు అనుకుంటూ ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని స్థితిలో చాలామంది యూట్యూబర్స్ ఉంటారు. కొంచెం నేను వైల్డ్గానే మాట్లాడుతుంటాను, అర్థం చేసుకోండి. ఎందుకంటే మీకు లాగి పెట్టి కొడితేనే కొన్ని విషయాలు అర్థమవుతాయి. అందువల్లే కొంచెం ఓపెన్గా డిస్కస్ చేస్తుంటాను. స్పైసీగా ఉంటాయి డిస్కషన్స్, అలా వెళ్తూ ఉందాం. సో మరి యూట్యూబ్ ఛానల్ నుంచి మరి డబ్బులు కావాలిగా, ఎలా రెవెన్యూ జనరేట్ అవుతుంది అని ఆలోచించే మీకు ఈజీ సినిమా కనెక్ట్ అయిపోతే, ఈసీ మీడియా కనెక్ట్ అయిపోతే ఇక నుంచి రెవెన్యూ జనరేషన్ ఎవరి గురించి మనం అడగాల్సిన అవసరం లేదు. ఇన్స్టెంట్గా మనం డబ్బులు క్రియేట్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఫస్ట్ పాయింట్, ఈసీ మీడియాకి మీరు ఎంటర్ అయిపోతే ఈసీలో రిలీజ్ అయ్యే ప్రతి సినిమా మీ ఛానల్లో కూడా రిలీజ్ అవుతుంది, మీ ఛానల్లో ఇన్స్టెంట్గా రిలీజ్ అవుతుంది. సో దాంట్లో మీకు సబ్స్క్రైబర్స్ కౌంటు ఇన్స్టెంట్గా మీకు పెరుగుతూ ఉంటుంది. అది ఫస్ట్ పాయింట్. అంటే ఫస్ట్ మనకు అడ్వాంటేజ్ అది. అంటే ఈసీ మీడియాలోకి మనం ఎంటర్ అయిపోతే దీనికి ఏది పే చేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక్క రూపాయి కూడా ఎవరికి పే చేసుకోవాల్సిన అవసరం లేదు. ముడి మీద అనండి ఎవరైనా డబ్బులు అడిగితే. సో మీరు ఎంటర్ అయిపోయి ఫ్రీగానే ఎంటర్ అయిపోయి మీరు ఈసీ మీడియాలో కూర్చుంటే ఫస్ట్ది మీ సినిమాలు మీ ఛానల్స్లో ఫ్రీగా ప్లే అవుతాయి, సబ్స్క్రైబర్స్ కౌంట్ ఇన్స్టెంట్గా పెరుగుతుంది. ఇది ఫస్ట్ అడ్వాంటేజ్. సెకండ్ అడ్వాంటేజ్ ఏంటంటే మీరు మీ చేతిలో మొబైలో ఇంకొకటో ఇంకొకటో కెమెరాలు, బుడ్డ కెమెరాలు ఏమైనా ఉంటే అది పట్టుకోమని టింగ్ టింగ్ అని మీరు ఈసీ ఫంక్షన్స్కి వచ్చేస్తే మీ చేతిలో మొబైల్ చాలు, లేదైనా కెమెరాలు ఉంటే కెమెరాలు కూడా పట్టుకురావచ్చు. వచ్చేసి మీరు అక్కడ టోటల్గా ఆ ఫంక్షన్ మొత్తం క్యాప్చర్ చేసుకోవచ్చు. అక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ట్రైలర్లు ప్లే అయ్యేటప్పుడు మాత్రం మీ సౌండ్ మ్యూట్లో పెట్టుకోండి, అంతే. మిగతా మీ మొత్తం ఫంక్షన్ని మానిటైజ్ చేసుకోవచ్చు, ధూమ్ధామ్గా మీ ఛానల్లో ప్లే చేసుకోవచ్చు. అక్కడ కూడా రెవెన్యూ జనరేట్ అవుతుంటుందిగా. యూట్యూబ్ నుంచి వచ్చే రెవెన్యూ పక్కకు పెట్టేయండి, అది నుంచి మనకు మంది కాదు కాబట్టి పక్కకు పెట్టండి, అది మీకు అడ్వాంటేజ్. సో పక్క మీకు కావాల్సినంత కంటెంట్ మీరు ఇక్కడే క్రియేట్ చేసుకోవచ్చు. షార్ట్లు డిఫరెంట్ డిఫరెంట్ షార్ట్లు కట్ చేసుకోవచ్చు, ఫుల్ లెంగ్త్ వీడియోలు ప్లే చేసుకోవచ్చు, ఇవన్నీ మీ ఛానల్లో అప్లోడ్ చేసుకోవచ్చు, మానిటైజేషన్ చేసుకోవచ్చు. సెకండ్ మీకు అడ్వాంటేజ్. దాని తర్వాత మీరు ఫంక్షన్కి వచ్చే ముందే ఈ ఫంక్షన్ సంబంధించి, ఆ ఫిల్మ్ సంబంధించి క్వశ్చన్స్ కానీ, సినిమా ఇండస్ట్రీ సంబంధించి క్వశ్చన్స్ కానీ ఏవైనా కూడా మీరు నాతో డిస్కస్ చేయొచ్చు. డిస్కస్ చేసే ముందు ప్రతి క్వశ్చన్కి మీకు 100 రూపాయలు పడుతుంది. 5 క్వశ్చన్లు అడిగితే 500 రూపాయలు. అంటే క్వశ్చన్ అడిగే ముందే మీ అకౌంట్లోకి 100 రూపాయలు పడిపోతుంది. 5 క్వశ్చన్లు అడిగితే 500, 10 క్వశ్చన్లు అడిగితే 1000 రూపాయలు, 20 క్వశ్చన్లు అడిగితే 2000 రూపాయలు. ఒక్కటి ఇన్స్టెంట్గా మీకు అకౌంట్లోకి వచ్చేస్తుంటాయి. ఫస్ట్ డబ్బులు పడిన తర్వాతే క్వశ్చన్ అడగాలి. సో ఈ రెవెన్యూ జనరేషన్ అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఈసీ మీడియాలోకి వస్తే ఆటోమేటిక్గా జరిగిపోతుంటాయి. ఓ పక్క మీరు ఛానల్స్ని డెవలప్ చేసుకోవచ్చు, కావాల్సినంత పరిచయాలు అవుతుంటాయి. పరిచయాలు మామూలుగా అవ్వవు, ఒక రేంజ్ పరిచయాలు అవుతుంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ యూట్యూబర్స్ అంతా మీకు కనెక్ట్ అయిపోతూ ఉంటారు. ప్రపంచంలోకి రావాలి. ఇంట్లో కూర్చొనేసి నాకేమీ రాలేదు, నన్ను ఎవడు దేకలేదంటే ఎట్లా? బయటకు రా, పరిచయాలు చేసుకో, నువ్వు క్వశ్చన్స్ అడుగుతున్నావు, డబ్బులు తీసుకో, నీ కంటెంట్ అంతా జనరేట్ చేసుకో. ఏం కావాలబ్బా? ఎందుకంటే ఏంటి పండగ యూట్యూబర్స్కి మంచిగా ప్రిపేర్ అవ్వండి. సో అలా ప్రిపేర్ అయిపోయి మీరు 0 సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా నాకు కనెక్ట్ అవ్వండి, no problem, no restrictions at all. Channel create చేసుకుని నాకు డైరెక్ట్ కనెక్ట్ అయిపోండి. మీ దగ్గర విషయం ఉంది, కంటెంట్ చేయగలిగే దమ్ము ఉంది, మీరు డెవలప్ అయ్యే దమ్ము మీ దగ్గర ఉంది. మీకు డెవలప్ అవ్వండి చాలు, ఎవరికో ఏది చేయాల్సిన అవసరం లేదు. దాని తర్వాత వారణాసి సూర్య మీకు ఫంక్షన్స్లో చిన్న చిన్న గిఫ్ట్లు ఇస్తూ ఉంటాడు. మొన్న రీసెంట్గా జరిగిన ఫంక్షన్ ప్రసాద్ ల్యాబ్లో మొబైల్ స్టాండ్స్ ఇచ్చాం. ఎందుకంటే మేము ఆ సిచ్యువేషన్స్ కొందరి దారుణంగా కూడా ఉంటాయి. ఓన్లీ మొబైలే ఉంది, కనీసం స్టాండ్ కూడా లేదనే సిచ్యువేషన్స్ ఉంటాయి. మొబైల్ స్టాండ్స్ ఇవ్వడం జరుగుతుంది. రేపు పొద్దున ఏమైనా ఫంక్షన్ జరుగుతుంది. ఇప్పుడు 26th, ఈ వీడియో చేసేటప్పుడు 26th December 26th కాలరుద్రుడు అనే ఫంక్షన్స్కి ఏదైనా ప్లాన్ చేయాలనుకుంటున్నాం, ఏమైనా మైక్స్ ఏమైనా ఇవ్వచ్చేమో. సో అంతా మన టీం ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో మీడియా పీపుల్కి, ఈసీ మీడియాకి, యూట్యూబర్స్కి కావాల్సినంత సపోర్ట్ మీకు వస్తూనే ఉంటుంది. ప్రతి ఫంక్షన్లోనూ ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాను నేను. మీరు బాగుండాలి, మీరందరూ బాగుండి మీరు డెవలప్ అవుతూ ఉంటే సింపుల్గా సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది, చిన్న సినిమాలు బాగుంటాయి. ఇవంతా ఈసీ అంతా చిన్న సినిమాలకే సపోర్ట్ అవుతుంటుంది. నాకు మీలాంటి మీడియా రెడీ అయిపోయి డెవలప్ అవుతూ ఉంటే, స్ప్రెడ్ చేస్తూ ఉంటే, సోషల్ మీడియా అంతా స్ప్రెడ్ చేస్తుంటే చిన్న సినిమా బాగుంటుంది. మనం మీడియా స్ట్రాంగ్గా ఉంటే ఎంతమందికైనా సమాధానం చెప్పగలం. మనం చేసే మంచి పనులన్నీ మొత్తం స్ప్రెడ్ అయిపోవాలి, సోషల్ మీడియా అంతా స్ప్రెడ్ అవ్వాలి. ఆ టార్గెట్గా మనం ముందుకు వెళ్తూ ఉంటాం. మీకు కావాల్సినంత సపోర్ట్ నా నుంచి ఉంటుంది. మంచిగా ప్లాన్ చేసుకోండి. మీరు క్వశ్చన్స్ ముందుగానే ప్రిపేర్ అయ్యండి. అప్పటికప్పుడు క్వశ్చన్స్ అనుకుంటే వేరే వాళ్ళు క్వశ్చన్ అడిగి ఉండొచ్చేమో, అది మళ్ళీ రిపీట్ చేయలేం కదా. ఆల్టర్నేటివ్ క్వశ్చన్స్ ఒక 10-20 క్వశ్చన్స్ రెడీ చేసుకున్నారనుకోండి, మీకు అట్లీస్ట్ ఒక 5 క్వశ్చన్లు పడవా? 5 క్వశ్చన్లు పడితే 500 రూపాయలు. లేదు 10 క్వశ్చన్లు అడిగారు, 10 అంటే 1000 రూపాయలు ఇన్స్టెంట్గా మీకు అమౌంట్ పడిపోతుంది. కంటిన్యూగా ఫంక్షన్లు అవుతూనే ఉంటాయి, అవుతూనే ఉంటాయి. మంచిగా ప్లాన్ చేసుకోండి.
మనం డెవలప్ అవ్వడమే కాకుండా సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాను బతికిస్తాం. జరిగేది మంచి పనే కదా, హ్యాపీగా ప్రిపేర్ అవుదాం. మంచి పని చేసేటప్పుడు ఆ ఊపు వేరే ఉంటుంది. అందువల్లే నా మీడియా పీపుల్ అందరినీ ఎక్కడెక్కడో సోషల్ మీడియాలో ఉన్న ప్రతి యూట్యూబర్ని ఇన్వైట్ చేస్తున్నాను. వచ్చేయండి, చిన్న సినిమాకు సపోర్ట్ అవుదాం. మనం డెవలప్ అవుతూ చిన్న సినిమాను డెవలప్ చేద్దాం. మీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. నా పేరు వారణాసి సూర్య. చిన్న సినిమాకు ఇక్కడ వారణాసి సూర్య సపోర్ట్ ఉంది, యూట్యూబర్స్కి వారణాసి సూర్య సపోర్ట్ ఉంది. రండి, మనందరం కలిసి డెవలప్ అవుదాం. Easy cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు text and voice message communication చేయండి. ధూమ్ధామ్గా మనందరం డెవలప్ అవుతూ ముందుకు వెళ్దాం. నా పేరు Varanasi @Rajamouli. Thank you.